అదే ఒక్కసారి చెప్తున్నాను అందుకని.
ఇప్పుడు కటారి గారు మా
దత్త ఒక్క నిమిషం ఇందిర గారు, దత్తాత్రేయ గారు ఒక్కసారి, అంటే ఇక్కడ నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు కూడా ఒక మాట అన్నారు, అంటే రాజకీయ విమర్శలు సరే రోజు మనం తిట్టుకునే విమర్శలు వరదలప్పుడు కాకుండా ఒక పాయింట్ ఏమన్నారంటే, కేసీఆర్ గారు లాంటి అనుభవజ్ఞులు కొంచెం ఏదైనా సలహాలు సూచనలు లేకుండా ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారన్న మాట అన్నారు. ఇది ఒక్కటి, ఇది పక్కకి పెడితే ప్రధానంగా ఎప్పుడు కూడా దత్తాత్రేయ గారు వరదలు ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు విమర్శలు కాస్త ఆలస్యంగా ఉంటాయి. ఈసారి ఎందుకో మొదటి రోజు నుంచే విమర్శలు మొదలైనవి ప్రతిపక్షాల నుంచి.
ఇప్పుడు ఒకటండి కటారి గారు, ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలకు, hmtv ప్రేక్షకులకు నమస్కారం.
చెప్పండి.
ఇప్పుడు వరదలు కానీ డిజాస్టర్ అనేటువంటి విపత్తులు కానీ మనకు చెప్పిరావు. ప్రభుత్వాలు వీటిపైన ఎప్పటికప్పుడు ఏదైతే వాతావరణ శాఖ వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం కావచ్చు, ముందస్తుగా ఇస్తున్నటువంటి అంచనాల ప్రకారం కావచ్చు, ఎడతెరిపిగా కురుస్తున్నటువంటి వర్షాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు ఏర్పాట్లు చేసుకోవడం అది ప్రాథమిక బాధ్యత. అది అది మినిమం కామన్ సెన్స్. అది ఎవరైనా ఏ ప్రభుత్వమైనా చేసుకోవాల్సినటువంటి ప్రైమరీ డ్యూటీ అది.
ఓకే ఓకే
అయితే ఇక్కడ ఇంతకుముందు ఇందిరా శోభన్ గారు మాట్లాడుతూ గతంలో కేసీఆర్ గారు ఏం చేశారని చెప్తారు. నిరుడు ఇదే మున్నేరు నదికి వరదలు వచ్చినప్పుడు ముప్పై రెండు అడుగుల ఎత్తులో నది ప్రవహించినప్పుడు రెండు రోజుల ముందుగా వర్షాలు విపరీతంగా కురుస్తా ఉన్నాయి, మీ తక్షణం అంటే మనము వరద బాధితులను అంటే ఆ ప్రాంతాలు వరద ప్రాంతాలన్నింటి కూడా మనం షిఫ్ట్ చేయాల్సిన అవసరం, సురక్షితమైన ప్రాంతాలకు తరలించండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చాము.
మున్నేరు వాగు
ఊర్లలో సైరన్లు మోగించి మరి తీసుకెళ్లినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఓకే
ఐదు రోజులుగా విపరీతంగా కురుస్తున్న వర్షాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ఏ రోజు సమీక్ష పెట్టరు. ఇవాళ మేము ఎందుకు ఇంత వేగంగా స్పందించాల్సి వచ్చింది అని మీరు అడిగారు. ఇవాళ గతంలో ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడుకున్న కేసీఆర్ గారు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి కదా. ప్రకృతి విపత్తు అనేటువంటిది ప్రాణాలను తీస్తున్నప్పుడు, ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నప్పుడు, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు పోతున్నప్పుడు,
అంటే అట్లా కాదు కాదు దత్తాత్రేయ గారు, మీరు చూశారు యాభై యాభై సెంటీమీటర్ల పైగా వర్షం ఖమ్మంలో పడింది.
అవును
గత ప్రభు యాభై సెంటీమీటర్లు అంటే చిన్న వర్షం కాదు సార్ మనకి.
ప్రభుత్వ ఇప్పుడు కాదండి కటారి గారు ఒక నిమిషం, let me finish.
నాకు గుర్తుండి బాంబేలో ఎప్పుడో
ఇప్పుడు నేను చెప్పనివ్వండి. ఇప్పుడు వాతావరణ శాఖ ఎప్పటికప్పుడుగా సమాచారం ఇస్తూనే ఉంది. మున్నేరు నది యొక్క చదరపు కిలోమీటర్లు దాదాపుగా పదివేల నాలుగు వందల తొంభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ వర్షం యొక్క ప్రభావం ఉండబోతుంది. దీనివల్ల కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల్లో భద్రాచలం కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, తర్వాత ఖమ్మం టౌన్ కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలు మీరు ఈ కొత్తగూడెము, సూర్యాపేట ఇక్కడ వరకు విస్తరించారు.
అదే
సో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పంట నష్టాన్ని కానీ ప్రభుత్వాలు ముందస్తుగా అంచనా వేయకపోవడం ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది.
ఓకే
చంటి పిల్లలతో సహా రాత్రులంతా కూడా నిద్రలు మాని, ఆహారాలు మాని, ప్రాణాలతో బ్రతుకుతామో బ్రతకమో, తెల్లారే వరకు ఏం జరుగుతుందో అనేటువంటి ఒక గందరగోళం మధ్య ఎంత మానసిక వేదన అనుభవించుంటారు ప్రజలు ఆ ప్రాంతంలో ఉన్నవారు.
ఓకే
ఇక్కడ ఆకేరు వాగు విపరీతంగా ప్రవహిస్తా ఉన్నప్పుడు ఆ బ్రిడ్జి కూలిపోతుందని అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు సందేశాలు ఇచ్చిన, సమాచారం ఇచ్చిన గండి కొట్టడంలో విఫలమయ్యారు. ఆ బ్రిడ్జి మొత్తం కూడా కూలిపోయి కొట్టుకుపోయింది. హైదరాబాద్ సాయిపేట ధర్మారం బ్రిడ్జ్ కూడా కూలిపోయింది. అంటే వీటి వల్ల బ్రిడ్జిలకు గండి కొట్టి ఉంటుంటే పంట నష్టాలు కావడం కానీ లేకపోతే ఆ బ్రిడ్జి కూలిపోవడం అనేటువంటి జరగకపోయింది. ఒకటి ఇది కాపాడడంలో విఫలమయ్యారు.
గండి గండి కొడితే పంటలు మునుగుతాయి సరే, అది అది మీరు ఒక పాయింట్, వ్యాలిడ్ పాయింట్ అనుకోండి.
ఇప్పుడు రెండోది, ఇప్పుడు ప్రభుత్వానికి ముందస్తు అంచనాలు ఉండాలి కదండి. కేసీఆర్ గారు సలహాలు ఇస్తే నేనే పాటిస్తాననడం ఎంత అంటే, నువ్వు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నప్పుడు నీకు అధికార వ్యవస్థ ఉంటుంది, దాని మీద సమీక్షలు నిర్వహించుకోవాలా, ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకోవాలా. బయట కురుస్తున్నట్టు పైన కురుస్తున్నట్టు వర్షాలు ఏంది, కృష్ణానది యొక్క ప్రవాహం ఎంత వేగంగా ఉంది, ఎన్ని క్యూసెక్కుల నీరు చేరుతా ఉంది, ఇవన్నీ కూడా అంచనా వేయాలి కదా.
కానీ సహజంగా దత్తాత్రేయ గారు ఇలా ఇలాంటి వరదలప్పుడు ప్రతిపక్ష పార్టీల నాయకులు కూడా ముందు ఏదో రకంగా ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం, వాళ్ళకి ఏదో సహాయ కార్యక్రమాలు ఎక్కువ ఫోకస్ చేస్తారు.
ఇక్కడ ఒకటి కటారి గారు, మేము అక్కడ కటారి గారు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు లేదు లేదు మీరు అది చాలా తప్పుడు ఆలోచనలో ఉన్నారు.
బీఆర్ఎస్ ఈసారి విమర్శలకే పరిమితమైనట్టుగా ఉంది.
నేనేమంటానంటే ప్రజలకు మనము అక్కడ మనం విపత్తుని రాజకీయమైనటువంటి ధోరణిలో చూసేటువంటి పరిస్థితుల్లో మా పార్టీ కానీ అధికారంలో పార్టీ కానీ చూడకూడదు అనేది మా ఉద్దేశం. ఎందుకు ప్రజల అక్కడ ప్రజలతో ప్రాణాలకు సంబంధించిన విషయము, ప్రజల జీవితాలకు సంబంధించిన విషయము, ప్రజలకు ప్రాణాలు గాల్లో కలిసిపోతా ఉన్నాయి కదా.
Okay okay
ఇప్పుడు ఒక శుభాన్ అనేటువంటి వ్యక్తి లేకపోతే మిగతా తొమ్మిది మంది ప్రాణాలను కూడా ఆయన తీసుకెళ్లి తీసుకొచ్చాడు కదా, బుల్డోజర్ తీసుకెళ్లి.
ఓకే
ఒకవేళ ఆయన తీసుకురాకపోతే ఆ తొమ్మిది మంది ప్రాణాలు కూడా పోయేవి కదా.
ఓకే
ఇక్కడ అధికారుల కంటే వేగంగా ప్రజలు స్వచ్ఛందంగా స్పందిస్తా ఉన్నారు కదా. అందులో భాగంగానే బలమైనటువంటి ప్రతిపక్షంగా మా అక్కడ ఉన్నటువంటి
కాదు సార్, మీరు దత్తాత్రేయ గారు దాని విషయంలో మీరు సన్మానించింది సుభాన్ని కాదు ఇంకెవరినో సన్మానించారని ఒక విమర్శ ఉంది. అసలు సుభాన్ని జే బుల్డోజర్తో పంపించింది అక్కడ ఉన్న disaster relief teams, bulldozer driver మాత్రం ఆయనని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఆయన స్వయంగా మాట్లాడిన వాయిస్ మీకు వినిపించాలంటే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఆయన స్వయంగా చెప్పిండు, నాకెవరో అధికారులు సమాచారం ఇవ్వలేదు, అక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడుతారు ఎవరు కాపాడుతారు డిస్కషన్ జరుగుతా ఉన్నప్పుడు ఇమీడియట్ గా నేను దాన్ని తీసుకుని వెళ్ళిపోయాను, నా ప్రాణం పోతే నా ఒక్కడి ప్రాణం పోతుంది, వస్తే తొమ్మిది ప్రాణాలతో పాటు నేను వస్తానని చెప్పి వెళ్ళాడు.
ఓకే ఓకే అవును
ఇక్కడ ఏమంటున్నామంటే సరే ఇప్పుడు దీని మధ్య మనం రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలనేది మా ఇంటెన్షన్.
okay yes
ఇప్పుడు ఏంటంటే దాదాపుగా పదిహేడు వందల డెబ్బై ఎకరాల్లో వరి, పద్నాలుగు వందల పైచిలుకు ఎకరాల్లో పత్తి, ఐదు వందల పైచిలుకు ఎకరాల్లో మిర్చి పంట, ఈ సీతారామ ప్రాజెక్ట్.
okay
ఇప్పుడు చూడండి, ముఖ్యమంత్రి గారు స్వయంగా పదిహేను ఇరవై రోజుల క్రితం ఇనాగ్రేషన్ చేసినటువంటి సీతారామ ప్రాజెక్టుకు గండి కొట్టాలని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నా, వేచి చూసే దూరం చేసి వేచి చూసే దూరం చేసి స్వయంగా గండి వారే వరకు చేసి వాళ్ళ ఆ ముల్కపల్లి వద్ద, కమలాపురం వద్ద గండి వల్ల జరిగినట్టు నష్టం ఎంత జరిగిందో మనం చూసాం కదా.
okay
నేను అనేది ఏంటంటే ఒకటే అండి కటారి గారు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు కానీ పువ్వాడ గారు కానీ, పువ్వాడ గారు స్వయంగా వరదలు వచ్చిన ప్రతి ఆ రోజు నుంచి, వర్షాలు పడుతున్న ప్రతి రోజు నుంచి ఆయన ప్రజల మధ్యనే ఉన్నాడు, సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాడు, కార్యకర్తలను మొబిలైజ్ చేస్తా ఉన్నాడు, ఎక్కడికక్కడ వాళ్ళకి ఆహార పొట్లాలు అందిస్తూనే ఉన్నాడు.
okay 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 okay
వర్ధిరాజు రవిచంద్ర గారు కూడా స్వయంగా తన స్వతహాగా ఆ ఫీల్డ్ లోకి వెళ్ళి ఆయన పంపించాడు.
okay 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 right okay okay
Nama Nageswararao గారు అందుబాటులో ఉన్నారు. నేనేమంటున్నానంటే ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో, ఒక డిప్యూటీ సీఎం ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో వర్షపాతాన్ని అంచనా వేయలేదు.
okay
ఒక కుసుమంచిలో ముప్పై ఒక్క సెంటీమీటర్ల వర్షం పడ్డది. ఇదే డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గంలో మధిరలో ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడితే దాన్ని అంచనా వేయలేకపోయారు.
వర్షం కాదు అది యా దాని మీద వర్ష వరదపాతం వర్షం ఎంత పడుతున్నది దాన్ని అంచనా వేయటం.
దానికి చూసుకోవాలి కదా.